ఇది ఒక కోతి కథ. కాని ఇది మీరు ఊహించిన సాధారణ కథ కాదు. ఈ కోతి మనుషులకంటే ఎక్కువ విశ్వాసాన్ని, ప్రేమను, ధైర్యాన్ని చూపించింది. ఓ తల్లి కన్న కొడుకులా పెంచిన ఈ కోతి చివరికి తన కుటుంబాన్ని రక్షించడానికి ఏం చేసిందో తెలుసా? ఓ దుర్మార్గుడు తన అక్కలను తాకిడికి గురిచేస్తున్నప్పుడు ఈ కోతి చేసిన పని ఎవ్వరూ ఊహించలేదు. ప్రేమ, బాధ్యత, త్యాగం ఇవన్నీ మనుషుల్లో కాకుండా ఓ కోతిలో కనిపిస్తే ఈ కథలోని చివరి మలుపు మీ హృదయాన్ని తాకకుండా ఉండదు. అంతేకాదు, చివరికి మీ మనసు కదిలించే ఓ గొప్ప జీవిత పాఠం కూడా దాగుంది. ఈ కథను విన్న తర్వాత మీరు నిశ్శబ్దమవుతారు. కాబట్టి మీరు రెడీ అవ్వండి. అద్భుతమైన కథలోకి మునిగపోదాం. ఒక గ్రామంలో వృద్ధురాలు లక్ష్మమ్మ తన భర్తతో కలసి ఉండేది. లక్ష్మమ్మకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ఆమె భర్త రామయ్య ఒక జానపద కళాకారుడు. అతను తన కోతితో ప్రదర్శనలు ఇచ్చి తన కుటుంబాన్ని పోషించేవాడు. రామయ్య తన కోతిని తన పిల్లల మాదిరిగా ఎంతో ప్రేమించేవాడు. చిన్నప్పటినుంచే దాన్ని పెంచాడు. రామయ్య భార్య లక్ష్మమ్మ కూడా దాన్ని తన కొడుకుగా భావించేది. ఒకరోజు రామయ్య తన జీవనోపాధి కోసం కోతితోపాటు మరో ఊరికి వెళ్లాడు. అక్కడ ప్రదర్శన ఇచ్చి తెరిగ వస్తున్నప్పుడు అకస్మాత్తుగా గుండెపోటుకు గురై కిందపడిపోయాడు. కోతి విలవిలలాడింది. కేకలు వేస్తూ, నా యజమానికి ఏమైంది అని బాధపడింది. కాని రామయ్య ఇక ఈ లోకంలో లేడు. లక్ష్మమ్మ, ఆమె పిల్లలు ఈ వార్త విని భయానకమైన దుఃఖంలో మునిగిపోయారు. అందరూ ఏడుస్తుంటే కోతి వారిని ఓదార్చాలని ప్రయత్నించింది. కాని లక్ష్మమ్మ మాత్రం తీవ్రమైన ఆందోళనలో పడిపోయింది. నా ముగ్గురు అమ్మాయిలను ఇక ఎలా పోషిస్తాను? నా భర్త ఏదో ఒక పని చేస్తూ మా అందరికీ తిండి పెట్టేవాడు. నేను ఏం చేయాలి అని తలపట్టుకుంది. కొన్ని రోజులు గడిచాక ధైర్యం చేసుకుని లక్ష్మమ్మ ఓ నిర్ణయం తీసుకుంది. ఆమె తన ఊరిలో సమోసాలు అమ్మాలని నిశ్చయించుకుంది. ఈ క్రమంలో ఆమె ప్రియమైన కోతి తనకు సహాయం చేయాలని అర్థం చేసుకుంది. కోతి ఆమె చేతిని తాకుతూ, నేను నీ కొడుకుగా ఉండి సహాయం చేస్తాను అని తెలియజేసింది. లక్ష్మమ్మ కొంత డబ్బును సమకూర్చుకుని సమోసాల కోసం సరుకులు తెచ్చుకుంది. రాత్రంతా మేల్కొని కోతితో కలిసి సమోసాలను తయారుచేసింది. ఉదయం తెల్లారగానే లక్ష్మమ్మ ఒక పెద్ద తట్టులో సమోసాలను పెట్టి ఆ తట్టును కోతి తలపై పెట్టింది. తన చిన్న కుమార్తెను కూడా వెంట తీసుకుని బయటకు వచ్చింది. ఆమె కుమార్తెలు అందంగా, యువతిగా ఉన్నారు. వారందరూ కలిసి సమోసాలు అమ్మడానికి వెళుతున్నారు. అలా తిరుగుతూ సమోసాలు, సమోసాలు అని గట్టిగా అరుస్తూ సమోసాలను అమ్ముతున్నారు. అయితే తన వృద్ధ వాణిలో అంత శక్తిలేదు. ఆమె గమనించింది, సమోసాల కంటే ప్రజలు ఆమె కుమార్తె వైపే ఆసక్తిగా చూస్తున్నారు. అప్పుడు ఆ చిన్నమ్మాయి భయపడుతూ చిన్న దుప్పటి ఉంటే దాన్ని కప్పుకుంది.
అప్పటికే కొంతమంది యువకులు ఆమె చుట్టూ చేరారు. వారిలో ఒకడు, మీ ధర చెప్పావమ్మా అని అడిగాడు. లక్ష్మమ్మ సమోసాల ధరను చెప్పింది. అంతే, ఆ యువకులు పెద్దగా నవ్వారు. బామ్మ, మేము సమోసాల ధర అడగలేదు, నీ కూతురి ధర అడుగుతున్నాం అంటూ అసభ్యంగా ప్రవర్తించారు. ఒక యువకుడు కోతివైపే చూసి, ఈ కోతికి ఇవ్వండి సమోసాలు, అవి మనకు అక్కర్లేదు అని వ్యంగ్యంగా అన్నాడు. ఇదే కాదు, ఒకడు బలవంతంగా కోతికి సమోసా తినిపించేందుకు ప్రయత్నించగా మరొకడు లక్ష్మమ్మ కుమార్తెను తాకాడు. ఈ దృశ్యం చూసిన కోతి తీవ్రమైన కోపంతో తట్టును నేలపై విసిరేసి ఆ యువకులపై దాడి చేసింది. యువకులు కోతి అలా విరుచుకుపడటాన్ని చూసి భయపడ్డారు. కోతి తన పొడవాటి గోర్లతో వారిని గాయపరిచింది. ఈ తపాకలో లక్ష్మమ్మ కుమార్తె బట్టలు చించుకుపోయాయి. ఆమె ఎంతో బాధపడుతూ అందరి దగ్గర సిగ్గుతో తలదించుకుంది, కన్నీళ్లు కార్చింది. చుట్టూ జనాలు గుమిగూడారు, కాని ఎవ్వరూ సహాయం చేయలేదు. కొంతమంది యువకులు గాయాలపాలై అక్కడినుంచి పారిపోయారు. లక్ష్మమ్మ తలనొప్పితో, ఈ దురదృష్టం ఎందుకు నా జీవితంలో అని బాధపడుతూ ఉండిపోయింది. సమోసాలన్నీ నేలపై పడిపోయాయి. అంతేకాదు, జనాలు ఆమె కుమార్తె చినిగిపోయిన బట్టలను చూస్తూ కొంతమంది నవ్వుతూ, కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడారు. లక్ష్మమ్మ గుండెల్లో బరువుగా అనిపించింది. వెంటనే ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. కాని అదృష్టవశాత్తు ఆమె కాలుజారి వెనక్కి పడిపోయింది. పెద్ద గుంటలోకి కింద పడిపోయింది. ఆమె నొప్పితో అరవడం మొదలుపెట్టింది. వయస్సుమీద పడిన కారణంగా ఆమె ఎముకలు బలహీనంగా మారిపోయాయి. కిందపడటంతో ఆమె కాలి ఎముక విరిగిపోయింది. కోతి ఇది చూసి తీవ్ర అసహనానికి గురైంది. అది గుంతలోకి దిగుతూ లక్ష్మమ్మను పైకి లేపడానికి ప్రయత్నించింది. మరోవైపు బయటికి వచ్చి సహాయం కోరింది. కోతి కన్నీళ్లు కార్చుకుంటూ సరిగా లక్ష్మమ్మ కుమారుడిలా వ్యవహరించింది. కాని చుట్టూ ఉన్నవాళ్లు ఇలాంటి సాయం చేయకుండా అలానే చూస్తూ నిలబడ్డారు. చివరకు కోతి మళ్లీ గుంతలోకి దిగి లక్ష్మమ్మను బలవంతంగా పైకిలాగా బయటకు తెచ్చింది. అందులో ఒక మధ్య వయస్కుడైన వ్యక్తి ఆ దృశ్యాన్ని గమనించాడు. అతను ముందుకు వచ్చి, ఏ కోతి, నువ్వు ఈ ఆవిడను ఎక్కడికి తీసుకెళ్తావు అని ప్రశ్నించాడు. కోతి సంకేతంగా తమ ఇల్లు సమీపంలోనే ఉందని తెలిపింది. ఆ వ్యక్తి, ఇక్కడ నా చెరుకు రథముంది, అందులో ఈ మేడాన్ని ఇంటికి తీసుకెళ్తావా అని అడిగాడు. అతను కోతికి సహాయం చేసి లక్ష్మమ్మను రథంలో ఎక్కించాడు. లక్ష్మమ్మ కుమార్తె తన వంటిపై చినిగిన దుస్తులను దాచుకునే ప్రయత్నం చేస్తూ ఇంటికి చేరుకుంది. ఆ వ్యక్తి వారిని ఇంటికి తీసుకెళ్లి వెళ్లిపోయాడు. లక్ష్మమ్మ కుమార్తెలు తల్లి చుట్టూ చేరి ఆవేదనతో ఏడవసాగారు. కోతి ఇది చూడలేకపోయింది. కోతి వెంటనే బయటికి వెళ్లి దగ్గర్లో ఉన్న వైద్యుడిని బలవంతంగా ఇంటికి తీసుకువచ్చింది. వైద్యుడు పరీక్షించి, లక్ష్మమ్మ కాలి ఎముక విరిగిపోయింది. ఇది పూర్తిగా నయం కావడానికి కనీసం 3 నెలలు పడుతుంది. మీ దగ్గర డబ్బులుంటాయా అని ప్రశ్నించాడు. లక్ష్మమ్మ కుటుంబ సభ్యులు విషాదంలో మునిగిపోయారు. కోతి వైద్యుడి చేతిని బలంగా పట్టుకుని లక్ష్మమ్మకు ఏదైనా సహాయం చేయాలని అర్థించింది. కోతి తన చేతిని వైద్యుడిపై ఉంచి మౌనంగా అంగీకరించింది.
వైద్యుడు మంచి మనసున్న వ్యక్తి. అతను లక్ష్మమ్మ భర్తను బాగా పరిచయమున్నవాడే. అందుకే తన సొంత డబ్బుతోనే లక్ష్మమ్మకు చికిత్స చేయించడానికి ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లాడు. కొన్ని రోజుల చికిత్స అనంతరం ఆమె ఇంటికి తిరిగి వచ్చింది. కాని ప్లాస్టర్ తొలగించిన తర్వాత ఆమె పూర్తిగా మంచానికే పరిమితమైంది. ఇంట్లో కూర్చుని పిల్లల భవిష్యత్తును ఆలోచిస్తూ ఆమె ఆరోగ్యం మరింత క్షీణించసాగింది. కోతి ఇది చూసి చాలా బాధపడింది. కాని ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయింది. ఇప్పటికే రోజులు గడుస్తున్నాయి. ఓ రోజు కోతి ఇదంతా భరించలేకపోయింది. ఇప్పటివరకు అమ్మ లక్ష్మమ్మనే సమోసాలు అమ్మేది. ఇకమీదట నేనే అమ్మాలి అని కోతి తేల్చుకుని వెంటనే వంటగదిలోకి పరుగెత్తింది. అదృష్టవశాత్తు సమోసాల తయారీకి కావాల్సిన సరుకులు ఇంకా ఇంట్లోనే ఉన్నాయి. కోతి తొందరగా వాటిని తయారు చేయడం మొదలుపెట్టింది. రాత్రంతా మేల్కొని కోతి సమోసాలు తయారుచేసింది. ఉదయం అవి సిద్ధంగా అయ్యాక ఓ పెద్ద తట్టులో వేసుకుని ఇంటి బయటకు వెళ్లడానికి సిద్ధమైంది. బయలుదేరేముందు లక్ష్మమ్మ కుమార్తెలకు సంకేతంగా చెప్పింది, మీరు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దు. కోతి సమోసాల తట్టును తలపై పెట్టుకుని వీధిలోకి వెళ్ళింది. పిల్లలు దాన్ని చూసి పెద్దగా నవ్వారు. అదిగో, కోతి కొత్తగా ఓ ఆట మొదలుపెట్టింది, దీని తోక పట్టుకుని చూసేద్దాం అంటూ కొందరు పిల్లలు హర్షం వ్యక్తం చేశారు. కోతి భయపడిపోయింది. పిల్లలు దాన్ని చుట్టుముట్టారు. ఎక్కడికైనా తప్పించుకునేందుకు ప్రయత్నిస్తే ఎవరో ఒకరు దాని తోక పట్టుకునేందుకు ప్రయత్నించారు. అలా పరుగెడితే సమోసాలు నేలపై పడిపోయే ప్రమాదముంది. కోతి చాలా ఇబ్బందికి గురైంది. చివరకు కోతి తట్టును నేలపై ఉంచేసి ఒక్కసారిగా పిల్లలపై గర్జించింది. పిల్లలు భయంతో పరుగెత్తి పారిపోయారు. కోతి నిట్టూర్పు విడిచింది. తిరిగి తట్టును తలపై పెట్టుకుని వీధివీధి తిరుగుతూ సమోసాలు అమ్మేందుకు ప్రయత్నించింది. ప్రజలు దాన్ని చూసి ఆసక్తిగా గమనించారు. వింతగా ఉంది, కోతి తలపై సమోసాల తట్టుతో తిరుగుతోంది అని వారిలో కొందరు చెప్పుకున్నారు. అయితే ఎవరూ సమోసాలను కొనలేదు. ఒక చిన్నారి తన తండ్రిని పట్టుకుని, నాన్నా, నేను కోతి అమ్మే సమోసాలు తినాలి అని అడిగింది. కోతి వెంటనే తట్టులోనుంచి ఓ సమోసా తీసి ఆ చిన్నారికి ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. కాని ఆ తండ్రి ఒక్కసారిగా వెనక్కి తగ్గాడు. ఓహ్, ఎంత అశుచిగా ఉంది! ఓ కోతి చేసిన ఆహారాన్ని తినమంటావా? నీ చేతినుంచి తీసుకోను అంటూ కోతిని అసహ్యంగా చూసి దాన్ని అక్కడినుంచి వెళ్ళిపోమని చెప్పాడు. కోతి విసిగిపోయింది. అది మళ్లీ వీధి వీధి తిరుగుతూ సమోసాలు అమ్మేందుకు ప్రయత్నించింది. కాని ఎవరూ కొనలేదు. కోతికి కన్నీళ్లు వచ్చాయి. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. ఒక్క సమోసా కూడా అమ్మబడలేదు. ఆకలితో ఉన్న లక్ష్మమ్మ ఆమె కుమార్తెల కోసం ఏమీ తెచ్చిపెట్టలేనన్న ఆలోచన కోతిని మరింత బాధించింది. తాను మాత్రమే ఇంటికి ఆదుకోగలడని భావించి మరింత మృదువుగా అయ్యింది. ఇలా ఆలోచనలో ఉండగా ఒకడు కోతిని ఆసక్తిగా గమనిస్తూ ఎదురుగా నిలబడ్డాడు. కోతి అప్రమత్తంగా అయింది. ఆ వ్యక్తి ధనికుడిగా కనిపించాడు.
అతను ప్రశ్నించాడు, నీవెవరు? ఇక్కడ సమోసాలు అమ్ముతూ తిరుగుతున్నావు. నీ యజమానిని వదిలేసి పారిపోయి వచ్చావా అని అడిగాడు. కోతి వెంటనే తట్టును ముందుకూంచి, సమోసాలు కొనండి సార్, ఇంట్లో తినేందుకు ఏమీ లేదు అనే సంకేతాన్ని ఇచ్చింది. ఆ ధనికుడు మరింత ఆసక్తిగా, నువ్వు నిజంగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటున్నావా అని అడిగాడు. నీకు ఏమైంది అని ప్రశ్నించాడు. కోతి మౌనంగా తన ఇంటి గురించి మొత్తం సంకేతంగా వివరించింది. ఆ వ్యక్తి చిరునవ్వుతో, నువ్వు ఆ కుటుంబం కోసం చాలా కష్టపడుతున్నావు, సరే నీకు ఒక అవకాశమిస్తాను. నాకు మిఠాయి షాపు ఉంది. ఈ సమోసాలు నాకు ప్రతిరోజు కావాలి. ఇవి చూడటానికి బాగున్నాయి అని చెప్పాడు. అతను ఓ సమోసాను తీసుకుని తిన్నాడు. వెంటనే, అయ్యో, చాలా రుచిగా ఉన్నాయి, నేను ఇవన్నీ కొంటాను అని ఆ కోతితో అన్నాడు. ఆ వ్యక్తి కోతికి డబ్బులు ఇచ్చాడు. కోతి ఆశ్చర్యంతో చూసింది. వెంటనే సమోసాల తట్టును తీసుకుని అతని షాప్కు వెళ్లి సమోసాలను అందజేసింది. ఆ వ్యక్తి, ఇప్పటినుంచి నువ్వు ప్రతిరోజూ నాకు సమోసాలు సరఫరా చేయాలి, నేను నీకు డబ్బులు ఇస్తాను అని చెప్పాడు. కోతి ఆనందంతో ఇంటికి పరుగెత్తింది. ఇప్పుడు ఇంట్లో వారందరూ చాలా సంతోషపడతారని ఆశించింది. కాని ఇంట్లోకి అడుగుపెట్టగానే ఆశ్చర్యపోయింది. లక్ష్మమ్మ మంచంపై ఉన్నది. కాని పక్కనే మరో వ్యక్తి కుర్చీలో కూర్చుని ఉన్నాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, నిన్నటికి నిన్న తన రథంలో లక్ష్మమ్మను ఇంటికి చేర్చినవాడే. కోతి తలుపు దాటి రావగానే ఆ వ్యక్తి వింతగా చూశాడు. కోతి మౌనంగా వెళ్లి లక్ష్మమ్మ మంచంపై కూర్చుంది. అప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తిని చూస్తూ, ఇంట్లో ఎందుకు వచ్చావు అనే సంకేతాన్ని ఇచ్చింది. కోతి తన అక్కల వైపు చూసింది. వారు ఇంటి పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఆ వ్యక్తి కోతిని గమనించి ముందుకు వచ్చి చెప్పాడు, నాకు లక్ష్మమ్మతో పెళ్లి చేసుకోవాలని ఉంది. ఆమె నాకు నచ్చింది. నా భార్య చాలా ఏళ్ల క్రితమే చనిపోయింది. పిల్లలు లేరు. ఈ అమ్మాయిలను నా సొంత పిల్లలుగా చూసుకుంటాను. అంతేకాదు, జీవితంలో ఒంటరిగా ఉండకూడదని అనిపిస్తోంది. కోతి ఈ మాటలు విని ఒక్కసారిగా షాక్కు గురైంది. వెంటనే లక్ష్మమ్మ వైపు చూసింది. ఆమె మొహంలో అంగీకారం కనిపించింది. ఆమె పరిస్థితి వల్లనే ఇలా అంగీకరించిందని కోతికి అనిపించింది. ఒక ఒంటరిగా మిగిలిపోయిన ఆమెకు ఇప్పుడు ఒక పురుషుడి సహాయం కావాలనిపించిందేమో. అందుకే ఆ వ్యక్తితో పెళ్లికి అంగీకరించింది. కోతి ఆశ్చర్యపోయినా ఏమీ చెప్పలేకపోయింది. కాని తన తల్లి, అక్కల భద్రత గురించి ఆలోచించింది. ఆ వ్యక్తి నిజంగా మంచివాడేనా? ఎక్కడా దురుద్దేశంతో వచ్చి ఉంటాడా అనే అనుమానాలు మొదలయ్యాయి. పెళ్లి అనంతరం ఆ వ్యక్తి రోజూ కూరగాయలు అమ్ముకునేందుకు వెళ్లి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేవాడు. రాత్రివేళల్లో లక్ష్మమ్మతో సంభాషించేవాడు.
ఆమె కుమార్తెలు భోజనం పెట్టేవారు. కోతి కూడా రోజూ సమోసాలను మిఠాయిల షాప్కు తీసుకెళ్లి కొంత ఆదాయం సంపాదించేది. మొదటి కొన్ని రోజులు సరిగ్గానే గడిచాయి. కాని ఒకరోజు కోతి కొంత ముందుగానే ఇంటికి వచ్చింది. లోపలికి అడుగు పెట్టగానే తన అక్కల గదికి ఎదురుగా ఆ కొత్త భర్త ఫర్ద నిలబడి లోపలికి తొంగిచూస్తున్నాడు. ఇతను ఇక్కడ ఎందుకు నిలబడ్డాడు అని కోతి అనుకుంది. వెంటనే ముందుకు వెళ్లి కొద్దిగా గర్జిస్తూ శబ్దం చేసింది. ఫర్ద ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. కోతిని చూసిన వెంటనే అతడి ముఖం నీలంగా మారిపోయింది. ఆలోచనలో పడిన కోతి మరింత అసహనంతో అతనిపై గుర్రుగా చూసింది. ఆయన హడావుడిగా అక్కడినుంచి వెళ్ళిపోయాడు. కాని కోతి మాత్రం ఆలోచనలో పడిపోయింది. తన అక్కల గదికి దగ్గరగా వెళ్లి కిటికీ ద్వారా లోపల తొంగిచూసింది. ఆ గదిలో ఏం కనిపించిందో చూసిన వెంటనే కోతి విపరీతంగా షాక్లో పడింది. ఆమె అక్కలు మంచంపై నిద్రపోతున్నారు. వాళ్ల బట్టలు సరిగా లేవు. ఇది చూసి కోతి చాలా ఆవేశానికి లోనైంది. ఈ వ్యక్తి నిజంగా మంచివాడేనా? నిజంగా ఈ అమ్మాయిలను తన పిల్లలుగా చూస్తాడా? లేకపోతే వేరే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాడా అని అనుకుంది. కోతి వెంటనే సందర్భం చూసి లక్ష్మమ్మ దగ్గరకు వెళ్లి ఇంగితం ద్వారా జరిగినదాన్ని చెప్పింది. లక్ష్మమ్మ మొదట ఆశ్చర్యపోయింది. ఆపై కోపంగా, నీకు అన్ని అనుమానాలేనా? మనుషులను నమ్మడం మర్చిపోయావా? ఆయన నిస్సహాయంగా పిల్లల్ని గమనించేవాడే, వేరే ఉద్దేశం లేదేమో అంటూ కోతిని గద్దించింది. కోతి విచారంగా వెళ్ళిపోయింది. కాని ఇప్పటినుంచి ఫర్దను నిశితంగా గమనించాలని నిర్ణయించుకుంది. ప్రతిరోజూ అతను బయటికి వెళ్ళినప్పుడు కోతి ముందుగానే ఇంటికి వచ్చి ఇంటి పరిస్థితిని గమనించేలా మారింది. ఫర్ద కూడా కోతిని గమనించి అసహనంగా ఉండేవాడు. కోతి మాత్రం ఇక ఏకాగ్రతతో తన అక్కలకు మంచి సంబంధాలు చూసి త్వరలోనే పెళ్లిళ్లు చేయాలని నిర్ణయించుకుంది. ఓ రోజు కోతి మిఠాయిల షాప్కు సమోసాలు తీసుకెళ్లగా అక్కడ ఒక అందమైన యువకుడు నిలబడి ఉన్నాడు. హాయ్ మిత్రమా, ఎలా ఉన్నావు అంటూ అతడు స్నేహంగా చేతిని పలకరించాడు. కోతి ఆసక్తిగా మిఠాయి వ్యాపారిని చూసి, ఈయన ఎవరు అనే సంకేతమిచ్చింది. మిఠాయి వ్యాపారి నవ్వుతూ, ఇతను నా పెద్ద కొడుకు, నాకు మరో ఇద్దరు కొడుకులు ఉన్నారు. ముగ్గురూ జంటగా పుట్టారు. ఇప్పుడు వాళ్లకు మంచి పెళ్లి సంబంధాలు వెతుకుతున్నాను అని చెప్పాడు. కోతి సంతోషంతో, నా ముగ్గురు అక్కల పెళ్లి వీళ్లతో జరిగితే ఎంత బావుంటుందో అని తనలో అనుకుంది. అయితే వెంటనే ఒక ఆలోచన వచ్చింది. ఇతను ఖచ్చితంగా నా అక్కల పెళ్లికి ఉచితంగా ఒప్పుకోడు. డబ్బు లేకుండా పెళ్లి జరిగేది ఎలా అని కోతి గందరగోళంలో పడిపోయింది. సమోసాల అమ్మకంతో వచ్చిన డబ్బుతో కేవలం ఇంటి ఖర్చులే తీరుతున్నాయి. ఇంతలో దాని దృష్టి ఒక కార్పెంటర్ వైపుకు వెళ్ళింది. కోతి వెళ్ళి అతనితో, ఒక పెళ్లికొరకు కావాల్సిన ఫర్నిచర్ తక్కువ ఖర్చులో ఎలా సిద్ధం చేయగలను అని సంకేతంగా అడిగింది. కార్పెంటర్ నవ్వుతూ, నాకు చెక్కలు దొరికితే ఉచితంగా నీకు వస్తువులు తయారు చేస్తాను అన్నాడు. కోతి ఆనందంగా తలుపింది.
రెండో రోజున కోతి సమోసాలు మిఠాయిల షాప్కు ఇచ్చి వెంటనే అటవీ ప్రాంతానికి పరుగెత్తింది. అక్కడ పెద్ద పెద్ద చెట్లను గమనించింది. కోతి ఇంటినుంచి కత్తిని తెచ్చుకుని ఒక్కొక్క చెట్టును నెమ్మదిగా నరికి చెక్కలను సేకరించడం ప్రారంభించింది. కోతి ధైర్యంగా చెట్లను నరుకుతూ తన అక్కల కోసం పెళ్లి ఏర్పాట్లు మొదలుపెట్టింది. కోతి తీవ్ర ఆలోచనలో పడిపోయింది. అక్కల పెళ్లి అంటే చాలామంది అతిథులకు భోజనం పెట్టాలి. కాని మన ఇంట్లో రోజూ తినే ఆహారానికే డబ్బులు సరిపోవడం లేదు. పెళ్లికోసం ఎలా డబ్బు సమకూర్చాలి అని తల పట్టుకుంది. అది ఇలా ఆలోచిస్తూ బజార్లో కూర్చుని ఉండగా ఒక వ్యక్తి వచ్చి కోతిని మెడపట్టిలాగాడు. ఏం రా కోతి, నువ్వు చాలా చురుకైనవాడిగా కనిపిస్తున్నావు. నా వెంటరా, నువ్వు నాట్యం చేస్తే నేను నీకు డబ్బులిస్తాను. ఆ వ్యక్తి కూడా ఒక నాట్యకారుడు, కోతికి ముందుగా ఉన్న యజమాని మాదిరిగానే. కోతి ఆశ్చర్యపోయి, నాకు ఎంత ఇస్తావు అనే సంకేతం చేసింది. ఆ వ్యక్తి రోజూ కొంత డబ్బు ఇస్తానని చెప్పాడు. కోతి ఆనందంగా తలూపింది. ఈ డబ్బు జమచేసి నా అక్కల పెళ్లి రోజున విందు ఏర్పాట్లు చేయాలి అని మౌనంగా అనుకుంది. అదే రోజునుంచి కోతి తన సమోసాల తట్టును మిఠాయి షాప్కు ఇచ్చి వెంటనే నాట్యకారుడితో కలిసి బయటకు వెళ్లేది. అతను కోతిని వీధివీధి, గల్లిగల్లీ తిప్పుతూ ప్రదర్శనలు చేయించేవాడు. కోతి రోజంతా తిరిగేసరికి అలసిపోయేది. దాని కాళ్లకు గాయాలయ్యాయి. కొన్నిసార్లు రక్తం కూడా కారేది. కాని డబ్బు సంపాదించాలి కాబట్టి కోతి పట్టువదలకుండా ప్రదర్శనలు కొనసాగించింది. ఈ ప్రదర్శనల వల్ల ఓ కొత్త విషయం తెలిసింది. ఆ వ్యక్తి కొడుకు విందులకోసం భోజనం తయారుచేసేవాడు. కోతి ఒక్కసారిగా ఉత్సాహంగా లేచింది. వెంటనే ఆ వ్యక్తిని సంప్రదించి, నా అక్కల పెళ్లికి భోజనం ఉచితంగా తయారు చేస్తావా అని అడిగింది. అందుకు బదులుగా తాను ప్రతిరోజూ ఉచితంగా నాట్యం చేయడానికి అంగీకరించింది. ఆ వ్యక్తికి ఏ అభ్యంతరమూ లేదు. ఇకపై కోతిని ఉచితంగా నాట్యం చేయించసాగాడు. కోతి రాత్రివేళ్లలో అటవీ ప్రాంతానికి వెళ్లి పెళ్లి కొరకు చెక్కలు సేకరించేది. ఈలోగా ఇంట్లో ఫర్దకు ఏ అవకాశం రాకూడదనే ఉద్దేశంతో ప్రతిరోజూ తొందరగా ఇంటికి తిరిగివచ్చేది. ఇదంతా చూసి ఫర్ద అసహనంతో ఉన్నాడు. ఈ కోతి ఎప్పుడూ నా ఎదురుగా తిరుగుతోంది అని ఆలోచించేవాడు. కోతి మాత్రం తన అక్కల కోసం పెళ్లి ఏర్పాట్లు పూర్తి చేయాలని మరింత ఉత్సాహంగా పనిచేసింది. కొద్ది రోజుల్లో కోతి తన అక్కల ముగ్గురికి దుస్తులు, చెక్క సామాను తయారు చేయించగలంతా చెట్లు నరికివేసింది. ఇక పెళ్లికి కావాల్సిన అన్ని సామాన్లు సిద్ధం. రేపు ఉదయం ఇవి కార్పెంటర్ దుకాణానికి ఇచ్చి మిఠాయిల షాప్ యజమానిని కలిసి పెళ్లి విషయాన్ని మాట్లాడాలి అని అనుకుంది. కాని అదే రోజు రాత్రి ఫర్దకోతిని ఎటు కదిలించకుండా చూస్తూ ఉన్నాడు. కోతి కూడా రాత్రంతా జాగారం చేసి సమోసాలు తయారు చేస్తూనే ఉంది.
సొంతంగా ఏం చేసేందుకు ఫర్దకు అవకాశం రాలేదు. మరుసటి ఉదయం లక్ష్మమ్మను వైద్యుడికి తీసుకెళ్లే బాధ్యత చిన్న కుమార్తెకు అప్పగించారు. నీకు రహదారుల గురించి బాగా తెలుసు, నీతో వెళ్లటం మంచిది అని పెద్ద అక్కలు అన్నారు. కోతి తలుపి జాగ్రత్తగా వెళ్ళిరా అంటూ సంకేతంగా చెప్పింది. తర్వాత కోతి సమోసాల తట్టును మిఠాయిల షాప్కు ఇచ్చి అటవీ ప్రాంతానికి వెళ్ళింది. కాని అటవీ ప్రాంతం చేరకముందే గాలినిండా పొగతో నిండిపోయి ఉంది. జనాలు పరుగెత్తుకుంటూ అటవీ ప్రాంతం వదిలిపెడుతున్నారు. కోతి గజగజలాడిపోయింది. ఏం జరిగింది? నా చెక్కలు అందులోనే ఉన్నాయి అని ఆందోళన చెందింది. మౌనంగా పరుగెత్తుకుంటూ అటవీ ప్రాంతానికి చేరుకోవాలనుకుంది. జనం అరుస్తూ, ఆగు, అక్కడికి వెళ్ళవద్దు, అటవీ ప్రాంతం మంటల్లో కాలిపోతుంది అని కోతిని ఆపేందుకు ప్రయత్నించారు. కాని కోతి పట్టించుకోకుండా అటవీ ప్రాంతంలోకి దూసుకుపోయింది. అది అక్కడి దృశ్యం చూసి షాక్కు గురైంది. మొత్తం అటవీ ప్రాంతం అగ్నికి ఆహుతి అయింది. పొగలు ఎగసిపడుతున్నాయి. ముఖ్యంగా కోతి చెక్కలను ఎక్కడెక్కడో పోగేసిన చోటే మంటలు అత్యధికంగా ఎగసిపడుతున్నాయి. ఇది నా అక్కల పెళ్లికోసం సిద్ధం చేసిన దుస్తులు, సామాను. ఇదంతా నాశనమైపోతే వాళ్ల పెళ్లి ఎలా జరుగుతుంది అని కోతి ఉరుక్కుంటూ అక్కడకు వెళ్ళింది. అది మంటల్లోకి దూకి చెక్కలను బయటకు తీయాలని ప్రయత్నించింది. కాని అప్పటికే అవి కాలిపోతున్నాయి. మంటలు ఆర్పడానికి ప్రయత్నిస్తుంటే ఆ ప్రాంతానికి అగ్నిమాపక దళం వచ్చింది. ఆపండి, కోతిని కాపాడండి, అది ప్రాణాలు కోల్పోతుంది అని జనం కేకలు పెట్టారు. కోతి ఇంకా ఆగలేదు. తన అక్కల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ కన్నీళ్లతో మంటలను ఆర్పేందుకు ప్రయత్నించింది. మంటలు పెద్దగా వ్యాపించడంతో కోతి శరీరంపై గాయాలు అయ్యాయి. చివరకు అగ్నిమాపక సిబ్బంది దాన్ని అక్కడినుంచి బయటికి లాగారు. కోతి ఏడుస్తూ, నా అక్కల పెళ్లికి సంబంధించిన చెక్కలు బూడిద అయ్యాయి. ఇప్పుడు వాళ్ల పెళ్లి ఎలా అవుతుంది అని విలపించింది. కాని అక్కడున్నవారెవరూ కోతిని అర్థం చేసుకోలేకపోయారు. చివరకు కోతిని అటవీ ప్రాంతం బయటకు విసిరేశారు. కోతి తీవ్ర నిరాశతో ఇంటికి తిరిగివచ్చింది. ఇంట్లోకి అడుగుపెట్టగానే ఆకస్మికంగా భయంకరమైన అరుపు విని షాకయింది. ఇదేంటి? కోతి భయంతో ముందుకు చూసింది. ఫర్ద తన పెద్ద అక్కను బలవంతంగా గదిలోకి లాక్కెళ్లుతున్నాడు. మరో అక్క తనను నిలిపేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ అతను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఆ కోతి ఇంట్లో లేదు. లక్ష్మమ్మ కూడా వైద్యుడి దగ్గర ఉంది. నిన్ను వదిలిపెట్టను అంటూ ఫర్ద మొరగాడు. కోతి కన్నుల్లో ఒక్కసారిగా క్రోధం అగ్నిలా ఎగసిపడింది. కోతి చేతిలో వంటకత్తి పట్టుకుని అతడిని నిలిపివేయడానికి సిద్ధమైంది. కోతి భయాన్ని, కోపాన్ని దాటేసింది. వెంటనే చెట్లను నరికే తన కత్తిని తీసుకుని ఫర్దపై విసిరేసింది. కోతి బలంగా విసరడంతో అది నేరుగా ఫర్ద తలపై పడింది. రక్తం చెల్లెత్తింది. అతను నొప్పితో కిందపడిపోయాడు. ఈ సమయంలో పెద్ద అక్క వెనకే నిలబడి ఉంది. ఆమె కూడా ఆటమీద పడ్డ చక్కిలిగింటిని తీసుకుని ఫర్ద తలపై గట్టిగా కొట్టింది. ఫర్ద మరింత బాధతో కేకలు పెట్టాడు.
అతనికి అర్థమైపోయింది, ఇక్కడ నాకు ఇక అవకాశమే లేదు అని. వెంటనే తల పట్టుకుని బయటిదారి పట్టాడు. అక్కలు భయంతో ఏడుస్తూ కోతిని కౌగిలించుకున్నాయి. నువ్వు లేకపోతే మా పరిస్థితి ఏవో అయ్యుండేవి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాయి. కోతి వారికి ఓదార్పుగా తలపై చెయ్యి వేసింది. కాని తన గుండెలో మాత్రం భారంగా అనిపించింది. కొద్దిసేపటి తర్వాత లక్ష్మమ్మ, చిన్న అక్క ఇంటికి వచ్చారు. ఇంట్లో జరిగిన ఘటన చూసి ఆశ్చర్యపోయారు. పెద్ద అక్కలు ఏడుస్తూ లక్ష్మమ్మకు అన్నీ వివరించాయి. లక్ష్మమ్మ కన్నీళ్లు ఆపుకోలేక, ఏమిటి నా దురదృష్టం, ఇలాంటివాడిని ఇంట్లోకి అనుమతించుకున్నానా అంటూ వెక్కివెక్కి ఏడ్చింది. అందరూ ఆందోళనలో ఉండగా అకస్మాత్తుగా తలుపు తట్టిన శబ్దం వినిపించింది. తలుపు తీసి చూడగా మిఠాయిల వ్యాపారి తన ముగ్గురు కుమారులతో అక్కడ నిలబడి ఉన్నాడు. వాళ్లందరూ ఆనందంగా కనిపించారు. ఏదో ముఖ్యమైన విషయం చెప్పేందుకు వచ్చినట్లు అనిపించింది. కాని ఇంట్లో అందరి మొహాల్లో బాధను చూసి ఒక్కసారిగా నిశ్శబ్దంగా నిలిచిపోయారు. కోతి వెంటనే ముందుకు వెళ్ళింది. ఇదేంటి, నీకు గాయాలు ఎలా అయ్యాయి అని మిఠాయిల వ్యాపారి ఆశ్చర్యపోయి అడిగాడు. కోతి కన్నీళ్లతో అన్నీ సంకేతాల ద్వారా వివరించింది. అటవీ ప్రాంతంలో చెక్కలు ఎలా పోగుచేసిందో, అవి ఎలా కాలిపోయాయో, తన అక్కల పెళ్లికి కావాల్సిన సమాను ఎలా నాశనమైందో చెప్పింది. మిఠాయిల వ్యాపారి కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. ఆయన కుమారులు కూడా కోతిని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డారు. ఏమీ అవసరం లేకుండానే మీ అక్కలను మా కుమారులకు ఇచ్చి పెళ్లి చేసుకోవడానికి నేను అంగీకరిస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చింది మీ ముగ్గురు అక్కల కోసం సంబంధం మాట్లాడాలని అని ఆయన చెప్పాడు. కోతి కళ్లకు విశ్వాసం లేకుండా అతనివైపు చూసింది. నిజమా? మిఠాయిల వ్యాపారి తలుపి, నేను ధనికుణ్ణి, నాకు ఆస్తిమీద ఆసక్తిలేదు. కాని అంటూ కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా నిలిచాడు. నా ఒక షరతుంది. ఆ మాట విన్నవెంటనే అందరూ ఆశ్చర్యపోయారు. ఏ షరతు? అతను కోతివైపు చూస్తూ, ఈ ఒప్పందం నువ్వే పూర్తి చేయాలి అని అన్నాడు. కోతి తలదించుకుని, నా తల్లి, అక్కల కోసం నేను ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధమే అనే సంకేతాన్ని ఇచ్చింది. వ్యాపారి నవ్వుతూ, నేను నిన్ను నా కొడుకుగా అంగీకరిస్తున్నాను. ఇకపై నా షాపులో ఉద్యోగిగా కాదు, నా కుటుంబ సభ్యుడిగా ఉండాలి అని చెప్పాడు. ఈ రోజుల్లో ఎవరైనా వారి స్వంత పిల్లలకు నీలాంటి ప్రేమ చూపిస్తారా? నువ్వు నిజంగా ప్రత్యేకమైనవాడివి అని మిఠాయిల వ్యాపారి తన చేతిని కోతి తలపై ఉంచాడు. కోతి కన్నీళ్లతో, ఇది నాకు చాలా గౌరవం అనే సంకేతాన్ని ఇచ్చింది. తర్వాతి రోజుల్లో కోతి ముగ్గురు అక్కల పెళ్లిళ్లు ఘనంగా జరిగాయి. వాళ్లు తమ తల్లి లక్ష్మమ్మను కూడా వెంట తీసుకువెళ్లారు. కోతి మిఠాయిల షాపులో నిజమైన కుటుంబ సభ్యుడిగా మారింది. అది ఎప్పటిలాగే నిబద్ధత, ప్రేమతో కుటుంబానికి అండగా నిలిచింది. కోతి తన ధైర్యంతో, ప్రేమతో, త్యాగంతో తన కుటుంబాన్ని రక్షించగలిగింది.
చివరికి దాని అక్కల పెళ్లిళ్లు జరిగాయి. తల్లి సంతోషంగా జీవనం సాగించింది మరియు కోతి కూడా తనకు కొత్త కుటుంబాన్ని సంపాదించింది. ఇది కేవలం ఒక కోతి కథ మాత్రమే కాదు. ప్రేమ, నమ్మకం, ధైర్యం కలిగినవారు ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. వారి అంకితభావం వారిని గొప్ప గమ్యం వైపు తీసుకువెళ్తుంది అని చెప్పే గొప్ప జీవిత సత్యం. కథ నుంచి నేర్చుకోవాల్సిన నీతి: నిజమైన ప్రేమ త్యాగంతో కూడినది. కోతి తన సొంత అవసరాల గురించి కాకుండా తన తల్లి, అక్కల కోసం తన జీవితాన్ని అర్పించింది. సంకల్పముంటే ఏదైనా సాధ్యమే. కోతి అనేక అడ్డంకులను ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగ కుటుంబాన్ని కాపాడింది. కుటుంబాన్ని రక్షించడమే అసలైన బాధ్యత. కుటుంబం కోసం కష్టపడితే చివరికి మంచి ఫలితమే దక్కుతుంది. మనకు సహాయపడేవారు ఎక్కడైనా ఉంటారు. మిఠాయిల వ్యాపారి లాంటి మంచి మనసున్నవారు సమయానికి సహాయం చేయగలరు. కాబట్టి ఎప్పుడూ నమ్మకం కోల్పోవద్దు. మీరు ఇలాంటి అద్భుతమైన, హృదయాన్ని హత్తుకునే కథలను మరింత వినాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్తోనే మేము ఇంకా గొప్ప కథలను అందించగలుగుతాం. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ కథ మీ హృదయాన్ని ఎలా హత్తుకుందో తెలియజేయండి. లైక్, షేర్ చేసి మరిన్ని మందికి ఈ కథను చేరవేయండి. నిజమైన ప్రేమ, ధైర్యం కలిగినవారు ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. ఈ మాట మీ హృదయంలో నిలిచిపోయిందా? అయితే సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. ఇప్పుడే క్లిక్ చేయండి. మా కొత్త కథల కోసం స్టేట్యూన్డ్.